ॐ నమః శివాయ.
5/1983. మురళి సారం. బ్రాహ్మణుల ప్రపంచం చింతలేని అనగా దుఃఖము లేని పురం. ఈరోజు నిశ్చింతాపుర చక్రవర్తి తన మాస్టర్ నిశ్చింతాపుర చక్రవర్తులను కలుసుకునేందుకు వచ్చారు. ఇది సంగమయుగ చక్రవర్తుల సభ. ఈ చక్రవర్తిత్వం ద్వారానే భవిష్య ప్రాలబ్ధాన్ని ప్రాప్తి చేసుకుంటారు. పిల్లలందరూ బేగం అంటే దుఃఖము లేని అనగా అన్ని రకాల గమ్ అంటే దుఃఖాల నుండి అతీతమైన చక్రవర్తులుగా అయ్యారని బాప్దాదా చూస్తున్నారు. బ్రాహ్మణుల ప్రపంచం దుఃఖరహితమైనది. సంగమయుగ బ్రాహ్మణుల ప్రపంచానికి అధికారి ఆత్మలు అనగా దుఃఖరహితపురానికి చక్రవర్తులు అనగా నిశ్చింత చక్రవర్తులు. సంకల్పంలో కూడా దుఃఖపు అల ఉండరాదు. అలా తయారయ్యారా? నిశ్చింత చక్రవర్తులు సదా సుఖ శయ్య పైన సుఖమయ ప్రపంచంలో స్వయాన్ని అనుభవం చేస్తున్నారా? బ్రాహ్మణుల ప్రపంచం లేక బ్రాహ్మణ జీవితంలో దుఃఖానికి నామరూపాలు కూడా ఉండరాదు. ఎందుకంటే బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి వస్తువు ఏదీ ఉండదు. అప్రాప్తి దుఃఖానికి కారణం, ప్రాప్తి సుఖానికి సాధనం. కావున సర్వప్రాప్తి స్వరూపము అనగా సుఖస్వరూపము. ఇలా సదా సుఖస్వరూపులుగా అయ్యారా? సంబంధాలు మరియు సంపద ఇవే విశేషంగా సుఖానికి సాధనాలు. అవినాశి సుఖ సంబంధం ప్రాప్తించింది కదా. ఆలోచించండి, సంబంధాలలో కూడా ఏ ఒక్క సంబంధము లోటున్నా దుఃఖపు అల వస్తుంది. బ్రాహ్మణ ప్రపంచంలో సర్వ సంబంధాలు తండ్రితో అవినాశిగా ఉంటాయి. ఏ ఒక్క సంబంధమైనా లోటుగా ఉందా? సర్వ సంబంధాలు అవినాశిగా ఉన్నట్లయితే దుఃఖపు అల ఎలా ఉంటుంది? సంపదలో కూడా సర్వ ఖజానాలు లేక సర్వ సంపదల శ్రేష్ఠ ఖజానా జ్ఞానధనము. దీని ద్వారా అన్ని ధనాలు అన్ని ప్రాప్తులు స్వతహాగానే ప్రాప్తమవుతాయి.
సంపద, సంబంధాలు అన్నీ ప్రాప్తమైనప్పుడు దుఃఖరహిత పురము అనగా దుఃఖరహిత ప్రపంచం ఉన్నట్లే. సదా సుఖ ప్రపంచానికి బాలకుల నుండి యజమానులు అనగా చక్రవర్తులు. చక్రవర్తులుగా అయ్యారా లేక ఇప్పుడు అవుతున్నారా? బాప్దాదా పిల్లల దుఃఖపు అలల విషయాలను విని లేక చూసి ఏమి ఆలోచిస్తారు? సుఖసాగరుని పిల్లలు దుఃఖరహిత పురానికి చక్రవర్తులు, మరి దుఃఖపు అల ఎక్కడ నుండి వచ్చింది? తప్పకుండా సుఖ ప్రపంచ సరిహద్దుల నుండి బయటకు వెళ్ళిపోతారు. ఏదో ఒక కృత్రిమమైన ఆకర్షణ లేక నకిలీ రూపము వెనక ఆకర్షితమైపోతారు. ఉదాహరణకి కల్పకృతపు స్మృతి చిహ్న కథల్లో సీత ఆకర్షితురాలయ్యింది. అంతేకాక మర్యాద రేఖను అనగా సుఖ ప్రపంచ సరిహద్దును దాటిందని చూపిస్తారు. అప్పుడెక్కడికి చేరుకుంది? శోకవాటికలోకి. హద్దులో ఉంటే అడవిలో కూడా మంగళం జరుగుతుంది. త్యాగంలో కూడా భాగ్యముంది. చిల్లి గవ్వ లేకున్నా చక్రవర్తులుగా ఉన్నారు. భికారీ జీవితంలో కూడా రాజకుమారుల జీవితం ఉంటుంది. ఇటువంటి అనుభవం ఉంది కదా. ప్రపంచానికి అతీతంగా మధువనంలోకి వచ్చినప్పుడు ఏం అనుభవం చేస్తారు? చిన్న స్థానం ఒక మూలగా ఉంది. కానీ చేరుకోవడంతోనే సత్యుగ స్వర్గం కంటే శ్రేష్టమైన ప్రపంచంలోకి చేరుకున్నామని అంటారు. కావున అడవిలో కూడా మంగళం అంటే శుభాన్ని అనుభవం చేస్తున్నారు కదా. ఎండిపోయిన పర్వతాలను వజ్రతుల్యమైన శ్రేష్ఠ సుఖ ప్రపంచంగా అనుభవం చేస్తారు. ప్రపంచమే మారిపోయింది. అలాంటి అనుభవం చేస్తారు కదా. అలాగే బ్రాహ్మణాత్మలు ఎక్కడ ఉన్నా దుఃఖ వాయుమండలం మధ్యలో కూడా కమల పుష్ప సమానంగా దుఃఖానికి అతీతంగా చింతలేని పురానికి చక్రవర్తులుగా ఉన్నారు. తనువు రోగం ద్వారా దుఃఖపు అల లేక మనసులో వ్యర్థమైన అలజడి ద్వారా దుఃఖపు అల లేక వినాశీ ధనం యొక్క అప్రాప్తి లేక లోటు వలన కలిగే దుఃఖపు అల, స్వంత బలహీన సంస్కారాలు లేక స్వభావం లేక ఇతరుల బలహీన స్వభావం లేక సంస్కారాల దుఃఖపు అల, వాయుమండలం లేక వైబ్రేషన్ల ఆధారంగా దుఃఖపు అల, సంబంధ సంపర్కాల ఆధారంగా కలిగే దుఃఖపు అల తమ వైపుకు ఆకర్షించుకోవడం లేదు కదా. వాటికి అతీతంగా ఉన్నారు కదా. ప్రపంచం మారిపోతే సంస్కారాలు కూడా మారిపోయాయి, స్వభావం మారిపోయింది. అందువలన సుఖమయ ప్రపంచం వారిగా అయిపోయారు, నిరుపేదలుగా ఏమో అయిపోయారు. అనగా ఈ దేహరూపీ ఇల్లు కూడా మనది కాదు, పేదవారిగా అయిపోయారు కదా. కానీ తండ్రి సర్వ ఖజానాలకు యజమానిగా అయితే అయిపోయారు, స్వరాజ్య అధికారులుగా కూడా అయిపోయారు. ఇలాంటి నష సంతోషం ఉంటోందా? అలాంటి వారినే చింతలేని పురానికి మహారాజులు అని అంటారు. కావున అందరూ చక్రవర్తులే కూర్చొని ఉన్నారు కదా. చక్రవర్తుల స్థితిగతులు బాగా నడుస్తున్నాయా? రాజ్యంలోని కర్మచారులందరూ మీ ఆజ్ఞానుసారంగా నడుచుకుంటున్నారా? ఎవ్వరూ చక్రవర్తులైనా మిమ్మల్ని మోసం చేయడం లేదు కదా. రాజ్య కర్మచారులందరూ జీ హాజిర్, అవునండి, జీ హజూర్, అలాగే అనేవారేనా? మీ దర్బారును జరుపుతున్నారా? రాజులకైతే దర్బారు జరుగుతుంది. అయితే దర్బారులోని వారందరూ కార్యాన్ని యథార్థంగా చేస్తున్నారా? ఖజానాలతో భండారం నిండుగా ఉందా? అన్ని భండారాలు ఎంత నిండుగా ఉండాలంటే వాటిని సదా మహాదానిగా అయి దానం చేస్తూ ఉన్నా తరగకుండా ఉండాలి. చెక్ చేసుకుంటున్నారా? బ్రహ్మ కుమారులుగా అయితే అయిపోయాము, యోగులుగా అయితే అయిపోయామనే నిర్లక్ష్యపు నశాలో చెకింగ్ను అయితే మర్చిపోవడం లేదు కదా. సదా మీ రాజ్య కార్య వ్యవహారాలను చెక్ చేసుకుంటూ ఉండండి. అర్థమైందా? చెకింగ్ చేసుకోవడం అయితే వస్తుంది కదా. మెజారిటీ పాతవారైనా అనుభవజ్ఞుల సమూహం ఉంది కదా. అనుభవజ్ఞులు అనగా అథారిటీ కలవారు. ఏ అథారిటీ? స్వరాజ్య అథారిటీ. ఇటువంటి అథారిటీ కలిగిన వారే కదా. ఇప్పుడైతే ఈరోజే వచ్చారు, మేము సరైన చక్రవర్తులమే అన్న సర్టిఫికేట్ను తీసుకునేందుకు, చెకింగ్ చేయించుకునేందుకు వచ్చారు కదా. ఎలాంటి రాజులు? నామదారులుగా ఉన్నారా లేక కామదారులుగా అంటే పని చేసేవారిగా ఉన్నారా? ఈ సర్టిఫికేట్ను తీసుకొని వెళ్తారు కదా. ఇదంతా అబద్ధాల మహలులో మీకు మీరే చూసుకుంటారు. సారీ, ఇదంతా అద్దాల మహలులో మీకు మీరే చూసుకుంటారు. మంచిది.
సదా సుఖ ప్రపంచంలో ఉండేవారికి, నిశ్చింతాపుర చక్రవర్తులకు, సదా రాజ్య అధికారులైన సమర్థ ఆత్మలకు, సదా సర్వ దుఃఖాల నుండి అతీతంగా మరియు సుఖదాత అయిన తండ్రికి ప్రియంగా ఉండే అనుభవ అథారిటీ వారైన శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి. 4/5/1983. మురళీసారం. సదా ఏకమతం మరియు ఏక మార్గం ద్వారా ఏకరస స్థితి. ఈరోజు బాప్దాదా వతనంలో పిల్లలందరినీ గురించి మాట్లాడుతూ హర్షిస్తున్నారు. ఏ విషయంను గురించి మాట్లాడారు? పిల్లలందరూ ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఒక్క క్షణంలో పొందవచ్చు అని విశ్వం ముందు ఛాలెంజ్ చేస్తారు. ఈ ఛాలెంజ్ చేస్తారు కదా. అనుభవంతో చూడండి, ఏ దివ్య బుద్ధి అయితే బ్రాహ్మణులందరికీ జన్మసిద్ధ అధికారంగా లభించిందో, బ్రాహ్మణులకు నామ సంస్కారం జరగడంతోనే దివ్య బుద్ధి యొక్క ఈశ్వరీయ కానుక బాప్దాదా ద్వారా లభించింది. ఆ దివ్య బుద్ధి యొక్క ఆధారంపై ఆలోచించండి. జ్ఞానం కూడా ఒక్క క్షణంలోదే. రచయిత మరియు రచన, తండ్రి మరియు వారసత్వం మరియు యోగం కూడా ఒక్క క్షణందే. నేను బాబాకి చెంది ఉన్నాను, బాబా నా వారు, దివ్య గుణధారులుగా అవ్వడం ఇది కూడా ఒక్క క్షణకాలపు విషయమే. ఎందుకంటే జన్మను బట్టి కులమును బట్టి అటువంటి ధారణ స్వతహాగా మరియు సహజంగా ప్రాప్తిస్తుంది. ఇది ఈశ్వర్య కులమైనప్పుడు గుణాలు అనగా ధారణలు కూడా ఈశ్వర్యముగానే ఉంటాయి కదా. బ్రాహ్మణ జన్మ ఉన్నతోన్నతమైన జన్మ కావున ధారణ కూడా ఉన్నతోన్నతముగానే ఉంటుంది కదా. ధారణ కూడా ఒక్క క్షణానికి సంబంధించినదే. బాబా ఎలాగో పిల్లలు అలాగే, మరియు సేవ కూడా ఒక్క క్షణకాలముదే. అనుభవజ్ఞులుగా అయి ఖజానా యొక్క అధికారులుగా అయి బాబా పరిచయంను ఇవ్వాలి. ఏదైతే మీ వద్ద ఉందో దానిని ఇతరులకు ఇవ్వడం ఒక క్షణపు విషయము.
మరియు సహజమైన విషయం. కావున ఒక్క క్షణకాలపు విషయంలో ఇంతకాలము నడుస్తూ 2 నెలల బ్రాహ్మణులైనా లేక చాలా కాలం నుండి నడుస్తున్న బ్రాహ్మణులైనా ఎలా నడుస్తున్నారు అని బాప్దాదా గమనిస్తున్నారు. బ్రాహ్మణులు అనగా క్షణంలో వారసత్వానికి అధికారులు. కావున ఒక్క క్షణకాలపు అధికారులు మళ్ళీ అధీనంగా ఎందుకు అయిపోతారు? ఎందుకు? తమ అధికారం యొక్క స్థితి రూపీ సీటుపై సెట్ అవ్వడం రాదా? విశ్రాంతిగా ఉన్న సీటును వదిలి అలజడితో ఉన్న విశ్రాంతి లేని స్థితిలోకి ఎందుకు వస్తారు? సీటును ఎందుకు వదులుతారు? మరియు పదే పదే సెట్ అయ్యేందుకు ఎందుకు కష్టపడతారు? సీట్ నుండి దిగగానే సర్వశక్తుల ప్రాప్తి పోతుంది. శ్రేష్టమైన సీటు అనగా శ్రేష్ఠ స్థితిలో సెట్ అవ్వడం ద్వారా అధికారపు అథారిటీ ఉంటుంది. ఎప్పుడైతే సీటును వదిలివేస్తారో అప్పుడు అథారిటీ ఎక్కడి నుండి వస్తుంది? సీట్ నుండి దిగి తమ శక్తులకు ఆర్డర్ చేస్తారు. కావుననే అవి ఆర్డర్ను అంగీకరించవు. ఆ తర్వాత నేను ఉన్నది మాస్టర్ సర్వశక్తివంతునిగానే కానీ శక్తులు పని చేయడం లేదు అనే ఆలోచిస్తారు. దాసుల ఆర్డర్ను దాసులు పాటిస్తారా లేక యజమానుల ఆర్డర్ను దాసులు పాటిస్తారా? అప్పుడిక ముఖం ఎలా అయిపోతుంది? ఏ విధంగా బలహీన శరీరం కలవారి ముఖం పాలిపోతుందో, ఎందుకంటే వారిలో రక్తము యొక్క శక్తి ఉండదు. అలా బలహీన ఆత్మ ఉదాసీనంగా అయిపోతుంది. జ్ఞానం కూడా వింటారు, సేవ కూడా చేస్తారు, కానీ ఉదాసీ రూపంలో చేస్తారు. సంతోషపు శక్తి, సర్వప్రాప్తుల శక్తి అంతమైపోతుంది. దాసులు సదా ఉదాసీనంగానే ఉంటారు. దాస ఆత్మల్లో నవ్వు పుట్టించే ఇంకే విషయాలు ఉంటాయి? కన్ఫ్యూజ్ అయిపోయాము, తికమక పడిపోయాము అని చిన్న చిన్న విషయాలలో అంటూ ఉంటారు. కించూపు తగ్గిపోయినప్పుడు ఒకదానికి బదులు రెండు, కంటి చూపు తగ్గిపోయినప్పుడు ఒకదానికి బదులుగా రెండు, రెండుగా మూడు, మూడు లేదా రెండు మూడుగా, మూడు రెండుగా కనిపిస్తాయి. అప్పుడు అది నిజమా, అది నిజమా అంటూ తికమక పడిపోతారు.
అలాగే బలహీన ఆత్మలు ఒక్క మార్గానికి బదులుగా వేరే మార్గాలు కూడా చూస్తారు. ఒక్క శ్రీమతంతో పాటు ఇతర మతాలు కూడా కనిపిస్తాయి. అప్పుడు ఇది చేయాలా లేక అది చేయాలా, ఇది యథార్థమా లేక అది యథార్థమా అని ఆలోచిస్తారు. ఒకే మార్గం ఉన్నప్పుడు, ఒకే శ్రేష్ఠ మతం ఉన్నప్పుడు ఇది చేయాలా లేక మరింకేదైనా చేయాలా అన్న ప్రశ్నే లేదు. మీరు కన్ఫ్యూజ్ ఎందుకు అవ్వరు? స్వయమే రెండింటినీ తయారు చేసుకొని ద్వంద్వంలోకి వస్తారు. కావున ఈ విచిత్రమైన నడవడికను చూసి బాప్దాదా నవ్వుకుంటున్నారు. మీరు సీట్పై స్థితులైతే ఏకరసంగా ఉంటారు అని బాప్దాదా అంటారు. కానీ చంచలమైన పిల్లల సమానంగా పదే పదే చుట్టూ తిరిగే అభ్యాసంతో మాయ యొక్క వలయం వచ్చేసింది అని అంటారు. కన్ఫ్యూజ్ అయ్యేందుకు ఎటువంటి ఆధారమూ లేదు. వ్యర్థమైన మరియు బలహీనమైన సంకల్పాలను ఆధారంగా తీసుకుంటారు. ఎప్పుడైతే వ్యర్థమైన మరియు బలహీనమైన వాటిని ఆధారంగా తీసుకుంటారో అప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది? చిక్కుకుపోతారు లేక వేళ్లాడతారు, క్రింద పడిపోతారు. బాబా నేను మీ వాడిని, మీరు శక్తిని ఇవ్వండి అని ఆర్తనాదాలు చేస్తారు. మీరు సీట్పై సెట్ అయి ఉన్నట్లయితే జ్ఞాన సూర్యుని శక్తుల కిరణాలు మీ సీట్ యొక్క ఛత్రఛాయగా స్వతహాగా మరియు సదా ప్రాప్తమవుతాయి. సీటు నుండి క్రిందకు దిగి వ్యర్థమైన లేక బలహీనమైన సంకల్పాల గోడలను నిలబెడతారు. వ్యర్థ సంకల్పము ఒక్కటే రాదు. ఒక్క క్షణంలో ఒకదాని నుండి అనేక సంకల్పాలు ఉత్పన్నమైపోతాయి మరియు దానితోనే అనేక ఇటుకుల గోడలుగా అయిపోతాయి. కావున జ్ఞాన సూర్యుని శక్తుల కిరణాలు చేరుకోజాలవు మరియు సహాయం లభించడం లేదు, శక్తి లభించడం లేదు, సంతోషం కలగడం లేదు లేక స్మృతి నిలవడం లేదు అని అంటూ ఉంటారు. అసలు అది ఎలా రాగలదు? కావున బాప్దాదా పాత పిల్లలు మరియు కొత్త పిల్లలు ఎవరెవరైతే ఇటువంటి ఆటను ఆడతారో వారి ఆటను చూసి నవ్వుకున్నారు. ఒక్క క్షణంలో అయిపోవలసిన విషయాన్ని ఇంత కష్టంగా ఎందుకు చేసేశారు?
ఒకే దారిని ఒకే మతమును వదిలి మన్మతమును పరమతమును ఎందుకు మిక్స్ చేస్తారు? తమ బలహీనతలతో తయారు చేసుకున్న మార్గాలను ఇలా అయితే జరుగుతూనే ఉంటుంది, ఇలా అయితే నడుస్తూనే ఉంటుంది అన్న ఈ మార్గాలను స్వయమే తయారు చేసుకొని స్వయమే దారి తప్పిపోయే ఆటలోకి వచ్చేస్తారు. గమ్యస్థానం నుండి దూరం అయిపోతారు. ఇలా ఎందుకు చేస్తారు? లేక అలా అయిపోతుంది, చేయడం లేదు కానీ అయిపోతుంది అని ఆలోచిస్తున్నారా? అలా ఎందుకు జరుగుతుంది? జబ్బు ఎందుకు వస్తుంది? నిర్లక్ష్యం లేక బలహీనతతో వస్తుంది, లేక రోగం వచ్చేస్తుంది అని అంటారా? బలహీనంగానూ అవ్వకండి, అలాగే మర్యాదల పథ్యము నుండి, మర్యాదల రేఖ నుండి బయటకు రాకండి. ఇప్పటి వరకు ఇదే ఆటను ఆడుతున్నారా? విశ్వ కళ్యాణపు కాంట్రాక్ట్ తీసుకున్న ఇంత పెద్ద వృత్తి కలవారు ఇలా చిన్న పిల్లల ఆటను ఆడుతూ ఉండడం అనేది ఎప్పటి వరకు? విశ్వం మీకోసం ఎదురు చూస్తోంది. శాంతి దూతలు రావాలని కోరుకుంటుంది. మా దేవతలు మాపై శాంతి యొక్క ఆశీర్వాదాలు లేక కృపను చూపించేందుకు రావాలని కోరుకుంటుంది. జోరు జోరుగా ఆర్తనాదాలు చేస్తూ గంటలు మ్రోగిస్తున్నారు. అప్పుడప్పుడు తాళాలు మ్రోగిస్తూ ఉంటారు, డంకాలు కూడా మ్రోగిస్తూ ఉంటారు. మీరు రండి రండి అని పిలుస్తూ ఉంటారు. ఇటువంటి దేవాత్మలు తమ బాల్యపు ఆటలో ఉన్నట్లయితే మరి వారి పిలుపును ఎలా వింటారు? కావున వారి పిలుపును వినండి మరియు ఉపకారం చేయండి. ఏం చేయాలో అర్థమైందా? అచ్చా, బాబాకు కూడా సమయాన్ని గూర్చి ఆలోచిస్తారు, మీరు ఆలోచించరు. ఇటువంటి సదా శ్రేష్ఠ వివేకవంతులకు, సదా ఒకే మతంపై ఒకే మార్గంపై నడిచేవారికి, ఏకరస స్థితిలో స్థితులై ఉండేవారికి, సదా ఒక్క క్షణపు అధికారమును స్మృతిలో ఉంచుకొని సమర్థ ఆత్మగా ఉండేవారికి, వ్యర్థ సంకల్పాల ఆటను సమాప్తం చేసి విశ్వ కళ్యాణం చేసే శ్రేష్ఠ సేవాదారులకు, ఇటువంటి మహాన్ ఆత్మలకు, దేవాత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.